రైతు సోదరులకు నమస్కారాలు. నా పేరు గోపి, నేను జినోమిక్స్ లో టిఎస్ఎల్ గా పనిచేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాము. జినోమిక్స్ రెండు వందల ఐదు ప్రదక్షిణ క్షేత్రంలో ఉన్నాము. సో ఇక్కడ రైతు అనుభవాలు తెలుసుకుంటున్నాము. అన్న, మీ పేరు, మీ వివరాలు చెప్పి సీడ్ ఎలా వచ్చిందని చెప్పగలరా?
నా పేరు రావి కృష్ణారెడ్డి, నాగిరెడ్డిపల్లి, భువనగిరి మండల్. నాకు టూ జీరో ఫైవ్ జినోమిక్స్ చాలా బాగుంది. ఇదివరకు వేరే పంటల కంటే కూడా ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది దీని పిలకలు ఒక ముప్పై వరకు వస్తాయి. ఆఖరికి గొలుసులు మాత్రం పది పన్నెండు గొలుసు కంపల్సరీ వస్తుంది. ఈ గింజలు కూడా మూడు వందలు మంచిగా గట్టి గింజలు మూడు వందలు వెళ్తాయి. దీంతో పంట దిగుబడి బాగా వస్తుందని మేము ఆశిస్తున్నాము.
ఓకే, ఇంకా రైతులకు కూడా చెప్తారన్నా దీన్ని?
దీ- దీని గురించి మేము ఇక్కడ చుట్టుపక్కల రైతులకు కూడా దీని గురించి మేము సలహా చేస్తున్నాం, ఇస్తుంటాము. దీన్ని దీన్ని చూసి చాలా మంది కూడా వాడుతున్నారు.
ఓకే అన్న, thanks అన్న, ఆ, ఇలాంటి మాకు స- చాలా మంచి సమాచారం ఇచ్చినందుకు.
Thanks Gopi,
సో రైతన్నలందరూ కూడా మీరు నెక్స్ట్ పంట వానాకాలం పంట రెండు వందల ఐదు విత్తనం పెట్టుకోగలరని మనవి.
ధన్యవాదాలు.
Thanks, ధన్యవాదం.
రైట్.